ఎంత నాగేంద్రన్న? మూడు బ్యాగ్సా? రైట్. మా నాగేంద్రన్నకి మూడు బ్యాక్ సైడ్. నాగేంద్రన్న, 520. రైట్. ఓకే, సైజు సేమే కదనా? సారీ. మా నాగేంద్రన్న నిప్పు లాంటి మనిషి.
కలుపు అన్నది. రెండు కలుపు, రెండు కలుపు.
దేవుడా, ఏమి కాదులేవయ్యా. అరే స్వామి. పో. సార్, పిల్లగాడు ఆవేశపడి రెండు జాయింట్లని రెండు చేశాడని చెప్పు, అంతేగాని. ఎంత నీట్‌గా కట్ చేస్తాను చూడండి మా నాగేంద్రన్నకి.
చెన్నై కొట్టనా?
నమస్తే రంగస్వామి అన్న.
వణకం.
నల్లా ఇరికేనా?
என்னப்பா?
యాడ వ్యాపారం జరుగుతునో కన్నేసి వస్తావు, చేత కాకపోయినా సరే. యాడ నడుస్తుంది మంచిగా, పోతాడు, ఆడ పోయి పుల్లేసి వస్తాడు. మనిషి పోతాడు, చేత కాదు ఈ వయసులో. ఒకవేళ వ్యాపారం ఏమన్నా బిజీగా నడుస్తుంది అనుకో, వ్యాపారం చూస్తాడు, ఆహా, ఈడ బాగా నడుస్తుంది, ఈడ పెడితే చాలా బాగుంటుంది అని చెప్పి వాడిని పుల్ల ఆశ వేసి వస్తాడు, అన్న నీకు రోజుకి ఇంత ఇస్తానని. పోయి ఆ వ్యాపారం సురు చేస్తాడా, ఓ 10,000 20,000 ఖర్చు పెట్టుకుంటాడు, ఈ వ్యాపారం స్టార్ట్ చేస్తాడు. వారానికి మూడు సార్లే ఇంకా. ఇంకా అయిపోయా, వాడు వచ్చేవాడికి విరక్తి చెందుతుంది, ఇంకా రాడు ఉన్నది కూడా. వారం రోజుల్లోనే దివాలా తీస్తాడు, మళ్ళీ ఎత్తేస్తాడు. ఇట్ట 5 సంవత్సరాల నుంచి, 6 సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది పంచాయతీ. ఇంకా సిగ్గు రావట్లే మా రంగస్వామికి. Oh my God. ఓసారి లెగ్గును కొడుతుంటే బోను చిట్టి కన్నులో పడుతుంది, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఆ! 2500 రోజుకంటే మొత్తం మనం ఎంతమంది? మీరు నలుగురు, మేము నలుగురు. అంతమంది పట్టరు మరి. ఆ! సీట్ ఫోల్డ్ చేసేస్తాను. మొత్తం వెనకాల అందరూ కూర్చోవడం అంతే కలిపేసి. హ్మ్. ఆ! సీట్ తీసేయి. హ్మ్. సరే మరి ఏ సత్య వాళ్ళు వస్తారేమో కదా మరి. సత్యబాబు రాడా? హ్మ్.
అన్న 2 నిమిషాలు బయట పోయి మాట్లాడుకో, మా రంగస్వామితో మాట్లాడి.
ఎందుకంటే కన్ఫర్మ్ కాదు. ఎందుకనే నా టికెట్లేమో ఒకటి బుక్ చూశాను. అది వాళ్ళ అవతల వాళ్ళు కనుక వెళ్ళకపోతే,
అన్నా బయట పోయి మాట్లాడు, మా రంగస్వామితో మాట్లాడు.
వాళ్ళు కనుక వెళ్ళకపోతే టికెట్లు.
అన్న ఏకంగా సంసారమే మొదలు పెట్టాడు ఫోన్లో. రంగస్వామి ఊరికి పోతలే పండక్కి?
ఇంకోటి ఏంటంటే విజయవాడ దాకా కారు వస్తుంది.
పండక్కి ఊరికి వెళ్తలే ఏమి?
ఆడు కిరాయి కన్ఫర్మా లేదా తొమ్మిదో తారీఖు
అందరు ఊరు వెళ్తే ఇక్కడ ఏదన్నా వ్యాపారం స్టార్ట్ చేద్దామని
ఇప్పుడు 9వ తారీఖున కనుక ఆడు వచ్చాడు అనుకో, మనం ఇప్పుడు అక్కడి నుంచి
మంచి ఛాన్స్ ఇచ్చా, తీసుకో,
ఇక్కడి నుంచి వెళ్ళేలాగా తాతాజీ వాళ్ళు మేము దుర్గయ్య వాళ్ళు 9 మంది ఉంటారు, 10 మంది ఉంటారు ఎర్టిగా.
వ్యాపారం స్టార్ట్ చేసుకో.
అదొకటి, అదొక ఆప్షన్ ఉంది.
ఏ మన
రెండు లేదన్నా అవుతుందో కూడా నమ్మకం లేదు. టికెట్లు అయితే నాకు
ఇది ఏ మాసం? శ్రావణ మాసం, ఆషాఢ మాసం?
95% అవుతుంది అనుకుంటున్నాను.
జనవరి.
ఎందుకంటే వాళ్ళకి సెలవులు లేవు.
జనవరి.
వాళ్ళ నలుగురు వాళ్ళ ఓన్
ఏంటి నీ
జనవరి.
వాళ్ళకి 80 మంది వెయిటింగ్ లిస్ట్ ఉంది.
ముఖం ఏదో మాసాలు అంటారు కదా.
అన్న నేను టికెట్లు ఇచ్చేస్తాను, డబ్బులు నాకు ఇచ్చేయండి.
పెళ్ళైన వాళ్ళు ఇంటికి ఏమైనా వచ్చేది సీజన్ అయితే ఏం కాదు కదా, ఆషాఢ మాసమా ఏదో ఉంటుంది కాదు కదా.
ఒకవేళ వాళ్ళు కనుక సెలవులకి వాళ్ళకి ఓకే అయ్యి సెలవు ఓకే అయ్యి వాళ్ళు వెళ్తే కనుక మనకు రావు.
అదే మీ పాపని మ్యారేజ్ చేసావు కదా, పండగకి ఇంటికి వచ్చి వెళ్ళిపోతుందా ఏమని.
రేపు చేసి వెళ్ళిపోతాం జనరల్లో. ఇది
ఏ ఇంటికి వస్తే 2 రోజులు
ఏదైనా
మరి వెళ్ళవా నా ఊరికి? మీ ఊళ్ళో అందరు వెళ్ళిపోతారు కదా, మన ఇంకా నేను కూడా వెళ్ళాలి.
మరి రేట్ ఎక్కువైపోతుంది.
పండగ చెయ్యాలి. ఇక్కడ పండగ చేస్తాం.
పంపిస్తావా? ఎవరు మీ ఆవిడని పంపించి నువ్వు ఇంటికి కాపలా కూర్చుంటావు ఏంది?
పర్లేదు పర్లేదు.
ఇక్కడ పండగ చేస్తాం.
చేస్తారా? ఈడేం చేస్తావా? ఊళ్ళో పోయి చేయరా స్వామి అంటే ఊళ్ళో పోయి చెయ్యి. 1,00,000 రూపాయలు తీసుకోపో, కోళ్ళ పందాల్లో పెట్టు. ఇంకో 1,00,000 తీసుకోపో, ప్యాకెట్లో పెట్టు.
ఒకటి ఎంజీబీఎస్ ఒకటి.
ఇంకో 1,00,000 తీసుకోపో, దేంట్లో పెడతావు?
ఒకసారి ఉండండి.
మంచి మంచి
అమ్మా అమ్మా అమ్మా
మందుకు పెట్టు, తిండికి మందుకి.
సరే.
మంచి జీడిపప్పు తిన్న కోడి తిను. వరే నాగేంద్ర, మొత్తానికి దుకాణం పెట్టావయ్యా.
ఏంటి?
నేను లేక లేక వీడియో ఆన్ చేస్తే నీ పంచాయతీ సరిపోయింది. మా రంగసాయి గారితో మాట్లాడనీయకుండా చేస్తేవి.
ఏంటండి మరి ఊరు వెళ్ళేది సరదా కదా సంక్రాంతికి.
ఏ ఏ ఏ ఎప్పుడు వెళ్తున్నావు?
13.
నువ్వు అన్నప్పుడే అన్ని సీటు మడత పెట్టు, వెనకాల పడదెంగు.
12.
నువ్వు ఎంతమందిని ఇరికిస్తున్నావు ఇంది కారులో?
ఎర్టిగాలో అయితే మేము ఏడుగురు.
అది ఏమో కవర్ పోయింది. ఆ?
ఎనిమిది.
ఆ?
నాతోటి ఎనమండుగురు.
నీతోనే 8 మంది. ఏం కారు?
ఎర్టిగా.
ఎర్టిగా. ఏ 9 మంది పడతారు కదా ఇది పెద్ద అంటే నాకు తెలిసి పెద్దోళ్ళు ఈజీ 8-9 మంది పడతారన్నా.
డ్రైవర్ని తీసేస్తే 7 సీటర్ కదా.
అంటే ఏంది, రెంట్కి తీసుకుంటున్నావా కారు?
లేదు, ఊరు నుంచి వస్తుంది మా మేనల్లుడిది. విజయవాడ దాకా వేసుకొస్తుంది.
ఎర్టిగా నెంబర్ 1 కార్ అన్నా. నేను అరుణాచలం వెళ్ళినా, తిరుపతిలో కారు రెంట్కి తీసుకుని అరుణాచలం వెళ్ళినా 9 మంది పట్టిండ్రు.
పెట్టేస్తారు.
మళ్ళీ సీటు మడత పెట్టి మడత పెట్టి అంటావు.
డస్టర్.
అది వద్దులే గబ్బది అదంతా. ఇదన్నా కూర్చొని హాయిగా ఇట్లా అన్నా వస్తుందన్నా.
నాలుగు ఫ్యామిలీలు.
ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయా? ఈ 9 మంది కాకుండానే వేరే కదా. ఓకే, మొత్తాన్ని చూడు రంగు చూడు బాయా. ఈ బండ బడ ఈయనేమో నీటి కాపలా కూర్చుంటానంటలే. ఊరికి పోయి నేను చెప్పిన పని 3 లక్షలు తీసుకోపో. జేబుల కట్టలు, 10 రూపాయల కట్టలు, 20 రూపాయల కట్టలు, 50 రూపాయల కట్టలు అన్నీ బ్యాంకు నుంచి తీసుకుపోయి ఇట్లా ఇసురుతూ ఉండాల.
మీది ఏ ఊరండి? మీది ఏ ఊరండి?
ఒడిశా, బెరంపూర్.
ఏ గుడిసే కాదు ఓరిస్తాను.
బరంపూర్. బరంపూర్ కంచిలి తెలుసు కదా మీకు?
కంచిలి.
కంచిలి నేను అరటిపళ్ళు గెలలు తీసుకొచ్చేవాడిని కంచిలి, పలాస, సోంపేట అండి.
ఆహా, ఆ. సోంపేట, సోంపేట, పలాస.
ఏ 20 రూపాయలు.
ఇగో.
నువ్వు పెద్ద పెద్ద డాలర్లు ఏమాకరా నాయన, చిల్లరి. మళ్ళీ నేను పెద్ద పెద్ద డాలర్లు నేను పట్టుకోలేను.
ఉన్ని ఉన్ని ఎలాగేంటో.
ఏయ్ అత్త సొమ్ము మొగోడు దానం చేసినట్టు నీ ఎంకమ్మా మళ్ళీ.
దాని
కంచిలి ఒకటండి, మళ్ళీ పార్వతీపురం, చీపురుపల్లి, ఉద్దానం.
ఉద్దానం, ఉద్దానం.
ఓయ్ ఆన్లైన్ చేయబోయా, ఆన్లైన్ చేయి.
అక్కడికి లేదు, మైనస్ ఉంది.
20 రూపాయలు ఏదన్నా మొత్తానికి బ్యాంకులో పైసలు లేకుండా అయిపోయినాము. అరే आपका 30 रुपये लेने को उनको 70 रुपीज दे रे అన్నా ఇచ్చేయి.
कहाँ है मेरे मेगन कहाँ है? 70 rupees.
अबे 30 रुपये लेकर 70 रुपये दे दे रे इनको।
हाँ, मेरे नहीं है, चिल्लर चिल्लर नहीं है वहाँ।
नहीं है ना, ओ 30 रुपये याद रहा, याद गए. మా దాంట్లో కొట్టానా? ఏయ్ 70 రూపాయలు కొట్టరా.
ఇస్తామా?
ఏమి ఇస్తావు?
20.
20 30 కాదు, వాళ్ళకి 30 ఇవ్వాలిరా స్వామి. ఏమ్మా ఏడికి పోయినా కూర్చున్న దగ్గర వేసేద్దాం చూస్తుంటాడు. లేదారా? వరణి అంకమ్మ వచ్చే రోజు 1000 రూపాయలు ఆ రోజుకి ఆ రోజు సఫా చేస్తావురా. ఏం రంగు ముద్దు పెట్టి తీసుకుంటాడావు? ఆహాహా, మొగోడు వీరా రంగు.
ఏం చేస్తారండి ఇక్కడ?
నేనా? నేనా ఇక్కడ పప్పడి పప్పడి.
ఏయ్ 30 రూపాయలు తెంగి 70 ఇస్తున్నాను నీకు.
20.
20 తీసుకొని 80 ఇచ్చా.
516 అయింది, 520 కేసు.
అవునా, 20 తీసుకొని మిగతా 80 ఇచ్చాడా? ఏ రంగు వెళ్ళి చాయ్ వాడుకోరా గరం గరం పో.
మామా.
పైసా దేనే 100 రూపాయ दे, चिल्लर नहीं है रे, जाओ. ఏ మనకి హిందీ పావు కిలో వచ్చు, ఇంక మొత్తానికి నేర్చుకోవాలి, హిందీ నేర్చుకోవాలి. హిందీ ఇక వస్తుందా నీకు ఫుల్?
రాదా?
ఏంది నా ఏందో
6 చెప్పుకుంటాం.
ఎంత చెప్పుకోరా స్వామి పో. దున్నుకున్న వాడిదే భూమి. Okay bye.